కడప కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ పైన లేనిపోని ఆరోపణలు చేస్తే సహించేది లేదని అఫ్జల్ ఖాన్ కుమారుడు రాషిద్ ఖాన్ ఘాటుగా వార్నింగ్ ఇచ్చాడు.
కడప నగరంలోని గౌస్ నగర్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ గెలుపు కోసం ఆయన కుమారుడు రాషిద్ ఖాన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో సిపిఐ నగర అధ్యక్షుడు వెంకట శివ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు సయ్యద్ సలావుద్దీన్ దస్తగిరి పాల్గొన్నారు. అనంతరం ఇంటింటికి తిరిగి హస్తం గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాషిద్ ఖాన్, సయ్యద్ సలావుద్దీన్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. కడప నగరంలో నీటి సమస్య ఎక్కువగా ఉందని, నీటి సమస్యను పరిష్కరించడంలో అధికార పార్టీ నాయకులు విఫలమయ్యారన్నారు.
మా నాన్నగారు ఎమ్మెల్యే అభ్యర్థి టీకే అఫ్జల్ అలీ ఖాన్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, తర్వాత షర్మిలా మేడం గారు ఎంపీ అభ్యర్థిగా నించొన్నారు. ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈరోజు మేము 27వ డివిజన్లో గౌస్ నగర్లో ప్రచారం చేస్తున్నాము. దీనికి చాలా బాగా స్పందన వస్తుంది. ఇక్కడ మౌలిక సదుపాయాలు లేనందువలన చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీటి సమస్య అనేది చాలా గంభీరంగా ఉంది. ఇక్కడ ఉండే ఇళ్ళలు వాళ్ళు కూడా ఇల్లులు కూడా ఖాళీ చేసేసి బయట ఊర్లకు వెళ్ళిపోయే అంత గంభీరంగా ఈ సమస్య అయిపోయింది. దీని తర్వాత నేను మరలా ఇంకొకటి, ఎవరైతే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన అఫ్జల్ ఖాన్ గారి పైన ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా నేను వాళ్ళకు ఖచ్చితంగా నేను ఒకటి ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేశారు, ఎంతెంత తిన్నారు, ఎవరికాడ ఏమేమి డబ్బులు తీసుకున్నారు, ప్రజలకు మాకు అంతా బాగా తెలుసు. మా నోర్లు మీరు విప్పొద్దు, మీ పాటికి మీరు ఉండండి, మా పాటికి మేము ఉంటాము. ఖచ్చితంగా అందరు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ గురించి మంచి స్పందన ఉంది. తర్వాత స్పెషల్ స్టేటస్ గురించి కూడా మనము షర్మిలా మేడము, రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఖచ్చితంగా మనము కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే స్పెషల్ స్టేటస్ ఖచ్చితంగా అమలు చేస్తామని హామీ ఇస్తున్నాము. జై అఫ్జల్ ఖాన్, జై కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు 27వ డివిజన్ గౌస్ నగర్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారంగా ఎంపీ అభ్యర్థి షర్మిలమ్మ గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి మన అఫ్జల్ ఖాన్ గారికి ఓటు వేయాలని ఈరోజు గౌస్ నగర్లో వీధి వీధిన తిరుగుతున్నాము. కానీ ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. మీకంటే ముందు మేమే కాంగ్రెస్కు ఓటు వేయాలనుకుంటున్నాము. ఇరు పార్టీలు ఈ 5 సంవత్సరాలు ఏమి చేయలేదని చెప్పేసి ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. కనుక ప్రజలారా మీరు గమనించాలి, మన కడప అభివృద్ధి కానీ, మన రాష్ట్ర అభివృద్ధి కానీ, మన దేశ అభివృద్ధి కానీ ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము. కనుక పూర్తిగా మన రాష్ట్రంలో కూడా ఎంపీలందరికీ కాంగ్రెస్ గెలిపించేసి ఎమ్మెల్యేలను అత్యధికంగా మా టార్గెట్ అయితే 25 నుంచి 30 ఎమ్మెల్యేలు గెలుస్తారని ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కింగ్ మేకర్గా కూడా ఈ రాష్ట్రంలో ఉంటుంది. అలాంటప్పట్లోనే మనం ఏదైనా పని చేసుకునేదానికి కూడా చాలా ఆస్కారాలు ఉన్నాయి. కనుక మీ అందరినీ కోరుకునేది ఏమంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, మన అందరి పార్టీ, అందరినీ కలుపుకునే పార్టీ. ఎన్నో సమస్యలు ఇంతకుముందు కూడా మైనార్టీల మీద bjp అనుబంధం ఉన్న పార్టీలో మా సిఏఏ కానీ ఎన్ఆర్సీ కానీ ఇలాంటి నల్ల చట్టాలకు ఎన్నో ఈ పార్టీలు సపోర్ట్ చేశాయి. కనుక మన ముస్లింల కోసము, మైనార్టీల కోసము, గిరిజనుల కోసము, దళితుల కోసము, పేదవారి కోసము, లౌకికవాదులు హిందువుల కోసము ఒక కాంగ్రెస్ పార్టీనే మన అందరికీ కలుపుకొని పోయే పార్టీ, మనకు అభివృద్ధి చేసే పార్టీ, మన అందరి ఎంట ఉండే పార్టీ. కనుక సోదరులు అందరికీ మరొకసారి మనవి, కడప నగరంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అఫ్జల్ ఖాన్ గారు ఉన్నారు. ఆయనకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాము. అలాగే కడప జిల్లాకు ఎంపీగా మన షర్మిలమ్మ గారు ఉన్నారు. ఆమెకు అత్యధికంగా 5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కడప ప్రజానీకానికి, కడప జిల్లా ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మరొకసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాం.